అశ్వరావుపేట దళిత Si శ్రీరాములు శ్రీనివాస్ ఆత్మహత్యకు సంబంధించి మెదక్ రామదాస్ చౌరస్తాలో చిత్రపటానికి నివాళులర్పించి ఇతని మరణానికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మెదక్ జిల్లా కలెక్టర్కు తెలంగాణ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు బొమ్మల మైసయ్య, మెదక్ జిల్లా రాష్ట్ర విద్యార్థి సంఘాల నాయకులు ఫిర్యాదు ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళితులకు జరుగుతున్న అన్యాయాలను అరికట్టాలని, దళితుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. మాలల హక్కుల సాధన సమితి, ఎంఆర్పీఎస్ వ్యవసాయ కార్మిక సంఘం బొమ్మల మైసయ్య, బాలరాజ్, మల్లేశం మాట్లాడుతూ దళితుల పట్ల జరుగుతున్న అక్రమాలను ఇకనైనా అరికట్టాలన్నారు. ఇలాంటి దుర్ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా ముందస్తు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని, రాష్ట్ర పోలీసు యంత్రాంగంలో ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని అన్నారు.
ప్రభుత్వం ఉద్యోగం ఇస్తే ఆ ఉద్యోగం పరంగా కాలంలో ఆయన బీసీసీ అట్లాంటి వర్గ కులానికి చెందినటువంటి వ్యక్తి అని చెప్పేసి అప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీలో అట్లాంటి వారి కులానికి చెందిన వారు కష్టపడి ఉన్నత స్థాయికి వచ్చినందుకు ఆయన అవమానపరిచి ఆటంకాలు సృష్టించి అవహేళన చేసి ఆయనను అన్ని విధాల విధులకు ఆటంకాలు సృష్టించి, అన్ని విధాలు ఆటంకాలు సృష్టించి ఆయన అంత అవమానపరచడానికి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రేరేపించినటువంటి పరిస్థితి. అంటే కేవలం పోలీస్ వ్యవస్థలో కూడా ఆయనకు రక్షణ కలిగించకపోయిన అగ్రకులాల పై ఆఫీసర్లు రక్షణించకుండా వారిని అన్ని విధాల నానా ఇబ్బందులు సృష్టించి వాళ్ళ ఎదుగుదలకు భంగం కలిగించిన కారణంగానే ఆయన ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అయితే నేను కష్టపడి ఏంటంటే మనం ఇంత కష్టపడి జ్యోతిరావు పూలే అంబేద్కర్, ఆనాడు అంబేద్కర్ జ్యోతిరావు పూలే అవమానాలకు ధీటుగా ఎదుర్కొని, అవమానాలకు ధీటుగా ఎదుర్కొని సమాజానికి కానీ ధైర్యానికి చదువు నేర్పి అగ్రకులాన్ని ఎదిరించి ఆయన ఉన్నత స్థాయికి చేసిన వ్యక్తిలో జ్యోతిరావు అంబేద్కర్ కారణంగానే ఒక ఆదర్శంగా మన కాలేజ్ స్థాయికి ఆదర్శంగా వచ్చినటువంటి ఆయనను నానా ఇబ్బందులు పెట్టి ఆయన చావుకు కారణమైనటువంటి కారకుడైనటువంటి అదే డిపార్ట్మెంట్ పోలీసులను తక్షణమే అరెస్ట్ చేయాలి. ఆయన మరణ వాంగ్మూలం తర్వాత మరణశిక్ష కారణంగా కేసు నమోదు చేయాలి. కేవలం ఎస్సీ కేసును వదిలేసి క్రిమినల్ ఎఫ్ఐఆర్ పెట్టి వదిలేసి మరణశిక్ష కారణంగా కేసు నమోదు చేసి వాళ్ళని శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మనమంతా జ్యోతిరావు అంబేద్కర్ పూలే వారసులము. అలా వారసుల కారణంగానే ఇలా ఉన్నత స్థాయికి చదువుకొని ఇలా ఎస్ఐ కానీ ఐపీఎస్ కానీ ఎస్ఐ కానీ ఇతర ఐపీఎస్ ఎస్పీల నుంచి స్థాయికి వచ్చినటువంటి ఆఫీసర్లను కూడా ముఖ్యంగా నానా తిప్పలు పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కింద స్థాయి కులానికి చెందిన వారు అని చెప్పేసి అన్ని కాబట్టి కానీ అవహేళన చేస్తున్న పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడుతుంది. కాబట్టి తక్షణమే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే కారకులున్నారో వాళ్ళు తక్షణమే అరెస్ట్ చేయాలి, రిమాండ్ చేయాలి. ఆయన సంబంధించిన కేసు నమోదు చేయాలి. కేవలం ఎఫ్ఐఆర్లో జీరో ఎఫ్ఐఆర్ చేసి వదిలేసిన పరిస్థితి ఉంది కాబట్టి తక్షణమే మర్డర్ కేసు నమోదు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆత్మ శాంతించే విధంగా విద్యార్థి సంఘాలతో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం. తక్షణమే వాళ్ళు అరెస్ట్ చేయకపోతే ఆందోళన ఉధృతం రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఉధృతంగా చేస్తామని హెచ్చరిస్తాం. జిల్లా నుంచి మొదలుగా తెలంగాణ రాష్ట్రం కూడా ఇదే విధంగా అగ్రకులాలు వేధిస్తున్నటువంటి పరిస్థితి. ఒక ఎస్ఐకే ఈ విధంగా రక్షణ లేకపోతే అక్కడ ఉన్నటువంటి కింది స్థాయి కానిస్టేబుల్కు ఏ విధంగా రక్షణ ఉంటుందని చెప్పేసి ఒకసారి ప్రశ్నిస్తున్నాం. ఈ విద్యార్థి స్థాయి నుంచి వచ్చినటువంటి ఎస్ఐ, విద్యార్థి స్థాయి నుంచి వచ్చినటువంటి ఎస్ఐ గారు కూడా అన్ని అవమానాలు తట్టుకోలేక, అవమానాలను తట్టుకునే విధంగా చేస్తూ కూడా ఆ పై ఆఫీసర్లు ఈ విధంగా చేయడానికి కారకులను తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఆదర్శంగా తీసుకొని ఎక్కడ కూడా ఏ కాలేజీలో ఎక్కడ కూడా మనం చదువుకునేది కాలేజీలో స్కూల్లో కానీ ఎక్కడ కానీ కాలేజీలో కూడా ఉన్నత స్థాయి ఉన్న వాళ్ళు ఎప్పుడైనా కూడా పరిస్థితులను ఎవరైనా కూడా అవమానాలు గురించి ఎదుర్కొని ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా ఆదర్శంగా తీసుకోవాలి. మహనీయులతో పాటు ఇలాంటి మన కులానికి చెందినటువంటి ఎస్ఐ గారిని ఆదర్శంగా తీసుకొని ఉన్నత చదువు చదివి ఉన్నత స్థాయికి నిలబడే విధంగా మనం కూడా ఒక స్థాయికి నిలబడాలని చెప్పి కోరుతూ, తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాము. ఏది ఏమైనా కానీ ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కట్టుదిట్టం చర్యలు తీసుకోవాలి, కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. పోలీసులకు అక్కడ ఉన్నటువంటి అట్టడుగు వర్గం ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల పోలీసులకు రక్షణించాలి. వాళ్ళకి ప్రత్యేకంగా స్వేచ్ఛ స్వతంత్ర హక్కులు ఉన్నటువంటి వారికి భంగం కలిగించే విధంగా చేయకూడదు. వాళ్ళకి తక్షణమే వాళ్ళకు ఏదైతే భంగం కలిగించినటువంటి ఉన్నటువంటి పై ఆఫీసర్లు, అగ్రకులాలు ఉన్నారు, ఆఫీసర్లు, ఎస్ఐలు కానీ ఇక్కడ పోలీసు యంత్రాంగం కానీ తక్షణం అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థి సంఘాలతో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టే హెచ్చరిస్తాం. జోహార్ శ్రీనివాస్ గారికి, జోహార్ ఎస్ఐ శ్రీనివాస్ గారికి, జోహార్ శ్రీనివాస్ ఎస్ఐ గారికి.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
ఎస్ఐ గారు మాట్లాడవలసిందిగా కోరుతాను.
జోహార్ శ్రీనివాస్ ఎస్ఐ గారికి, జోహార్ శ్రీనివాస్ ఎస్ఐ గారికి. గత నెల జరిగినటువంటి అవమానాలు తట్టుకోలేక, సిఐ బాధలు, కానిస్టేబుల్ల బాధలు తట్టుకోలేక, అట్టడుగు వర్గాల నుంచి, చిన్న స్థాయి నుండి, కానిస్టేబుల్ నుండి ఎస్ఐ వరకు ఎదిగిన శ్రీనివాస్ ఎస్ఐ గారిని అసభ్యంగా ప్రవర్తించి, తర్వాత అతి ఘోరమైన హింసలు బాధ పెట్టి, ఏ విధానికి ఏ కులానికి.
మతానికి అన్నట్టుగా పోలీసులకు సహకారం లేకపోతే అటువంటి పేదలకు, దళితులకు ఎటువంటి రక్షణ కల్పిస్తారు? ఇప్పుడు ఈ ప్రభుత్వంలో, తెలంగాణ ప్రభుత్వంలో రక్షణ లేని దినం జరుగుతూ ఉన్నది. పేదలకే కానీ, దళితులకే కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళకి ఎవరికైనా న్యాయం లేకుండానే వ్యవస్థాపకులు జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా అణచివేతలు ఎక్కువ. ఎస్సీల మీద, మైనార్టీల మీద, విద్యావంతుల మీద అణచివేతలు జరుగుతూ ఉన్నాయి, అక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
ఏం తొందరగా చేస్తుంది?
వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని
ఏది రౌతువాని పైసలు, మోడీ పైసలు, కేసీఆర్ పైసలు అన్నీ ఉంటున్నాయి.
ఎవరైతే ఎస్ఐకి కారణమైనారో, మరణానికి కారణమైనారో వాళ్ళు వెంటనే శిక్షించాలి. ఒకవేళ శిక్షించినట్టు ఎడల రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా, తెలంగాణ మొత్తంలో విద్యార్థి సంఘాలతోని, కుల సంఘాలతోని పెద్ద ఎత్తున ధర్నాలు చేయబడుతున్నాయి. ప్రతి విద్యార్థి కానీ, ప్రతి నాయకుడు కానీ గమనించాలి.
రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, గ్రామం నుంచి ఢిల్లీ వరకు అనేక వివక్షలకు గురవుతున్న ప్రజలు ఎంతోమంది ఉన్నారు. అందులో ఎస్ఐ గారు అనేక వివక్షకు గురై, అవమానాలకు గురై ప్రాణానికే ఆయన తీసుకున్న కారణాలు చాలా ఉన్నాయి. అప్పుడు ఎస్ఐగా ఉన్నత చదువు చదివి ఒక చట్టంలో ఒక హోదాకు వచ్చి చట్టసభలో కూడా హోదాలోకి వచ్చి అటువంటి ఒక వ్యక్తి ఈరోజు వివక్షకు గురై చనిపోయిందంటే దీనికి చాలా కారణాలు, చాలా యొక్క విషయాలు ఉన్నాయి వెనుక. కాబట్టి ఇట్లాంటి విషయాలు పునరావృతం కాకుండా, ఇట్లాంటి విషయాలు పునరావృతం కావద్దని చెప్పి నేను వ్యవసాయ కార్మిక సంఘం మెదక్ జిల్లా కమిటీ తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇట్లాంటి కనుక అయితే ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళని శిక్షించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈరోజు అంత చదువు చదివి, అంత చట్టంలో ఉన్నత స్థాయి సంపాదించుకొని ఉన్నత స్థాయి వ్యక్తి, ఒక ఎస్ఐగా ఉన్న వ్యక్తి ఆ వివక్షకు గురై దానికి తట్టుకోలేక చనిపోయిందంటే ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు అని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. కాబట్టి వెంబడే ప్రభుత్వం స్పందించి ఎవరైతే కారకులున్నారో, ఆయన వివక్షకు గురి చేసిన వ్యక్తులు ఉన్నారో అందరినీ అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సాధిద్దాం ఎస్ఐ గారి ఆశయాలను, సాధిద్దాం ఎస్ఐ గారి ఆశయాలను.